JANAGALAM NEWS కి స్వాగతం.
మేం చేసినది కాదు సోషియో ఎకనామిక్ సర్వే, వీళ్ళు ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే. వీళ్ళ ప్రకారమే లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో లక్ష రెండు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఈ వైఎస్ఆర్సీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏకంగా ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాలు ఇచ్చారు. ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఆ ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. మొత్తంగా వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పాలనలో అటు గవర్నమెంట్ ఉద్యోగాలు అయితేనేమి, large and mega industry large and mega ఇండస్ట్రీస్లో అయితేనేమి, ఎంఎస్ఎంఈ సెక్టార్స్లో అయితేనేమి, మొత్తానికి ఆ ఐదు సంవత్సరాలలో నలభై లక్షల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఆధార్ కార్డ్ నెంబర్లతో సహా చెప్పగలిగే పరిస్థితిలో ఉంది. సోషియో ఎకనామిక్ సర్వేలో వీళ్ళు నేను చూపించే సోషియో ఎకనామిక్ సర్వే మా ప్రభుత్వంలో మేం చేసినది కాదు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక తాను మొట్టమొదటి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు తాను రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ సర్వే, తన హయాంలో రిలీజ్ చేసిన సోషియో ఎకనామిక్ సర్వే. ఉద్యోగ ఉద్యోగాలు కల్పించే విషయంలో ఏ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది, ఏ ప్రభుత్వం ఎంత నిజాయితీగా పిల్లల పట్ల ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. వీళ్ళు ఒక వైపున ఉద్యోగాలు క్రియేట్ చేయకపోగా మరోవైపు మరోవైపున పారిశ్రామికవేత్తలను బెదరగొట్టుతున్నారు, బెదరగొట్టి పంపిస్తూ ఉన్నారు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ముందుకు వచ్చిన సజ్జన్ జిందాల్ని బెదరగొట్టి పంపించాడు. అరబిందో సంస్థను వీళ్ళే బెదిరించి పంపించేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వీళ్ళ హయాంలో పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి పరిశ్రమలు పెట్టడానికి భయపడే పరిస్థితులకి రాష్ట్రాన్ని తయారు చేశారు. మరోవైపున చూస్తే ఉద్యోగాలు ఒకవైపున రాకపోగా మరోవైపున నిరుద్యోగులకు ఇవ్వాల్సిన నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు. ప్రతి నిరుద్యోగికి ఈరోజు ఈ రెండు బడ్జెట్ల పుణ్యాన ఏకంగా నేరుడు సంవత్సరం ముప్పై ఆరు వేల రూపాయలు, ఈ సంవత్సరం మరో ముప్పై ఆరు వేల రూపాయలు, డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగికి బాకీ పడ్డాడు. ఎగరగొట్టాడు, ఎగనామం పెట్టాడు. ఇంకొక హామీ చూద్దాం. ఎన్నికల వేళ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అన్న ఇంకొక హామీ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి మహిళకు ప్రతి మహిళకు ఎయిటీన్ టు సిక్స్టీ లోపు ఉన్న ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళ దాకా ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నాడు. ప్రతి ఇంటికి నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పాడు. ఇంటికింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పేరు కూడా, బ్రహ్మాండమైన పేరు కూడా పెట్టాడు. నేను అడుగుతా ఉన్నాను, ఇప్పుడు ఓటర్ లిస్టు మన కళ్ళే ఉంది, మన కళ్ళ ఎదుటే ఉంది. మొన్ననే ఓట్ల ఓటింగ్ అయిపోయింది. రెండు కోట్ల ఏడు లక్షల మంది మహిళా ఓటర్లు ఓటు ఓటు వేశారు అని చెప్పి మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది. ఆధార్ కార్డ్ నెంబర్లతో సహా డీటెయిల్స్ అన్నీ మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి. ఓటర్ లిస్టులు ఎలాగో ఉన్నాయి. వీళ్ళంతా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయసు వాళ్ళే, అందుకనే వీళ్ళంతా ఓటర్లు అయ్యారు. మరి రెండు కోట్ల ఏడు లక్షల మంది ఓటర్లలో అరవై ఏళ్ళు పైచిలుకు నిండిన వాళ్ళను తీసేస్తే కోటి ఎనభై లక్షల మంది మిగులుతారు దాదాపుగా. మరి ఈ కోటి ఎనభై లక్షల మందికి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున కేటాయింపులు చేస్తే ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. నేరుడు బడ్జెట్లో కేటాయింపులు సున్నా, ఈ బడ్జెట్లో కేటాయింపులు సున్నా. అంటే ప్రతి మహిళకు చంద్రబాబు నాయుడు పుణ్యాన ఈ రెండు బడ్జెట్లతో కలిపితే నేరుడు సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయలు ఎగనామం ప్రతి మహిళకు, ఈ సంవత్సరం మరో పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకు ఎగనామం. ప్రతి మహిళకు చంద్రబాబు నాయుడు ముప్పై ఆరు వేలు బాకీ ఉన్నాడు.